ఇక దేవ అన్నం తింటూ ఉండగా మిథున మనిద్దరిని విడతీయాలి అనుకున్న ఆ వ్యక్తి ఎవరో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో దేవ అన్నం తినేవాడు కూడా షాక్ అయిపోతూ అన్నం వదిలేసి లేచి వెళ్ళబోతూ ఉండగా, వెళ్ళిపోతారేంటి, మన ఇద్దరిని విడతీయాలనుకున్న ఆ వ్యక్తి ఎవరో చెప్పబోయారు కదా, అతని పేరు చెప్పండి చెప్పండి అని మిథున దేవాన్ని పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. దేవా మాత్రం చెప్పకుండా షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో మిథున దేవాతో, భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉండాలి, భర్త ఎక్కడ పడుకుంటే భార్య అక్కడే పడుకోవాలి మొగుడుసు అని అంటూ ఉండగా, నువ్వేం చేసినా నాకు దగ్గర అవ్వలేవు అని దేవా అంటాడు. అది నాకు తెలుసు, వందేళ్ళైనా మీకు దగ్గర అవ్వలేనని నాకు ముందే తెలుసు అని మిథున అంటూ ఉంటుంది. ఏంటి రెచ్చగొడుతున్నావా అని దేవా అడుగుతూ ఉండగా, అవును ఏం చేస్తారు అని మిథున అంటూ ఉంటుంది. ఇక దాంతో దేవా నిన్ను అని మిథున్ని పట్టుకోబోతూ ఉండగా మిథున పరిగెడుతూ ఉంటుంది. అయినా కూడా దేవ వెంబడించి మిథున్ని పట్టుకొని గోడకి అదిమి పట్టుకొని మిథున మీద కలబడుతూ ఉండగా మిథున లిప్స్ దేవా లిప్స్ రెండు కూడా టచ్ అవుతాయి. ఇక దాంతో ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు.